తమను ఈ విద్యా సంవత్సరంలోని రెగ్యులర్ ఉపాధ్యాయుల నియామకం జరగటంతో తమను ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే తొలగించారని, తొలగించిన సిబ్బందిని వివిధ ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో నియమించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట తమ నిరసనను తెలియజేసి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు ఉపాధ్యాయులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఏకలవ్య పాఠశాలల్లోనే ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నామని, రెగ్యులర్ ఉపాధ్యాయులను నియమించి ఒప్పందం పద్ధతిలోనే పనిచేస్తున్న ఉపాధ్యాయులను ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తొలగించారని, నిరుద్యోగులుగా మారిన తమని ప్రభుత్వం వివిధ రెసిడెన్షియల్ పాఠశాలల్లోని పనిచేసే అవకాశం కల్పించాలని కోరారు.
ఐక్యత.
అంటే మహబూబాబాద్ జిల్లాలో నుంచి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అనివార్య కారణం వల్ల ఇక్కడ మనం ఎంతోమంది మినిమం రాష్ట్ర వ్యాప్తంగా ఏకలవ్య గురుకుల పాఠశాలలో ఐదు వందల మంది ఈరోజు రోడ్డున పడి రోడ్డున పడ్డారు. కావున వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏకలవ్యలో పనిచేసే ఉపాధ్యాయ బృందాలన్నీ అక్కడ వివిధ కలెక్టర్ ఆఫీసుల్లో రెఫరెండం ఇచ్చుకుంటా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
మేము తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై మూడు ఏకలవ్య స్కూల్స్కు సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులము. ఈ తెలంగాణలో ఏకలవ్య గురుకులాలు ఏర్పడినప్పటికా నుంచి రెగ్యులర్ పోస్టులు లేనప్పటికీ నాలుగైదు సంవత్సరాల కానుంచి మేమే కష్టపడుతూ ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ విద్యార్థులందరికీ కూడా న్యాయం చేస్తూ రాత్రనక పగులనక కష్టపడి రాత్రి డ్యూటీలు పగులు డ్యూటీలు కూడా చేసేసి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించి ఉన్నాం. మరి ఈ మధ్యలో ఇప్పుడు మాకు రెగ్యులర్ పోస్టులు రావడం వల్ల మాకున్నటువంటి ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోతుంది. అటువంటి మమ్మల్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ పీపుల్కి వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి లాంగ్వేజ్లో మేము చెప్పడానికి సిద్ధపడి వాళ్ళందరినీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించినటువంటి మమ్మల్ని మరి మా శ్రమని గుర్తించి మాకు ఇతర సొసైటీలోనైనా ఇందులో మైనార్టీ సొసైటీలో కానీ, సోషల్ వెల్ఫేర్లో కానీ, జ్యోతిరావు పూలేలో కానీ, లేకపోతే ఇంకా ట్రైబల్ వెల్ఫేర్లో కానీ మరి ఏకలవ్య గురుకులంలో మమ్మల్ని ఉద్యోగ భద్రత కల్పిస్తూ మమ్మల్ని అడ్జస్ట్ చేస్తారని చెప్పేసి ప్రాధేయపడుతున్నాం.